అనేక ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అనేక రకాలుగా ఇక్కడ స్థిరపడడానికి వచ్చినటువంటి వారు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వారు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక ప్రధానమైనటువంటి సామాజిక వర్గంగా పేరు తెచ్చుకున్నటువంటి సామాజిక సామాజిక వర్గం కళింగ సామాజిక వర్గం. ఇందాక పెద్దలు చెప్పినట్టు బొడ్డేపల్లి రాజగోపాల్ నాయుడు గారు, వారి పేరు చెప్తే ఈ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తమ పార్లమెంటేరియన్ గా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అనేక సమస్యల మీద ఢిల్లీ స్థాయిలో పోరాటం చేసినటువంటి వ్యక్తి పెద్దల రాజగోపాల్ నాయుడు గారు. ముఖ్యంగా కళింగ సామాజిక వర్గానికి సంబంధించి అనేక వృత్తుల్లో అనేక రకాలుగా వారు ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్ళినటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే సోదరులతో మాట్లాడితే టీచర్లు మన రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తూ ఉంటారు. అటువంటి లక్షా డెబ్బై వేల మంది టీచర్లు పన్నెండు వేల మంది కళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి టీచర్లు ఉన్నారంటే ఎంతమందికి విద్యను అందిస్తున్నటువంటి సామాజిక వర్గం ఈ రోజు ఈ ప్రాంతంలో, రాష్ట్రంలో ఉందో ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మీ గురించి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. కానీ ఏ కులమన్నా వారికి ఎన్ని వృత్తుల్లో వారు నైపుణ్యం ఉన్నా అందరూ కోరుకునేటువంటి రాజ్యాధికారం, రాజ్యాధికారం ఉండాలి. మనం కూడా ప్రజా ప్రతినిధులుగా మనం వ్యవహరించాలి. మనం మన సామాజిక వర్గానికి, మన ప్రాంతానికి సేవ చేసుకోవాలనేటువంటి తాపత్రయం మీ అందరికీ ఉంటది, సామాజిక వర్గానికి మరి ముఖ్యంగా ఉంటది. మీ అందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్ని శాసించేటువంటి స్థానంలో ఒక కళింగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని తమ్మినేని సీతారాం గారిని తీసుకుని వచ్చి ఈరోజు రాష్ట్రానికి సభాపతిగా, రాష్ట్ర శాసనసభ సభాపతిగా ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్. అనేక ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అనేక రకాలుగా ఇక్కడ స్థిరపడడానికి వచ్చినటువంటి వారు, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వారు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక ప్రధానమైనటువంటి సామాజిక వర్గంగా పేరు తెచ్చుకున్నటువంటి సామాజిక సామాజిక వర్గం కళింగ సామాజిక వర్గం. ఇందాక పెద్దలు చెప్పినట్టు బొడ్డేపల్లి రాజగోపాల్.